హలో ఎవ్రీవన్, pappu tomato ela cheyalo chuddhamu. ఒక కప్పు కందిపప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక కప్పు టమాటా ముక్కలు, పావు కప్పు ఉల్లిపాయ ముక్కలు, 4 పచ్చిమిర్చి, కాస్త చింతపండు. పప్పుని 2-3 సార్లు బాగా కడిగి ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, చింతపండు, కాస్త పసుపు, కారం, అలాగే 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు పప్పుని ఉడికించుకోవాలి. పప్పు బాగా ఉడికిన తర్వాత పప్పుని బాగా స్మాష్ చేసుకుని ఒక గ్లాస్ వాటరు, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని పప్పు దగ్గర పడేంత వరకు ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. తాలింపు కోసం పాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి ముక్కలు, 4 వెల్లుల్లి రెబ్బలు, కాస్త కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తాలింపుని టమాటో పప్పులో కలుపుకోవాలండి. అంతేనండి, మన pappu tomato రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే రెసిపీని లైక్ చేయండి.